అపవాది గాడు ఎప్పుడు కూడా ఏం చేస్తుంది తెలుసా? ఒకేసారి ఉన్నతమైన శిఖరాలను ఎక్కించి వాడు గొప్పతనాన్ని చూపించి ఆ అవసరం తీరిపోయిన తర్వాత మనల్ని శిఖరం నుంచి గెంటేస్తాడు. వాడు అబద్ధానికి జనకుడు, వాడు మోసగాడు. కానీ దేవుడు అలా కాదు సుమా. దేవునికి వాడికి ఉన్న వ్యత్యాసం ఏంటో తెలుసా? మన దేవుడు ఒకేసారి శిఖరాన్ని ఎక్కించడు. మన దేవుడు క్రమక్రమముగా దీవించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. క్రమక్రమముగా దీవించే దేవుడై ఉన్నాడు. ఆయన శిఖరాలు ఎక్కించి శిఖరం నుంచి గెంటేడు. ఆ శిఖరం మీద నుంచి స్థిరముగా నిలబెట్టి అక్కడి నుంచి ఇంకా ఉన్నతమైన శిఖరాలకు ఆయన మనల్ని తీసుకెళ్లే దేవుడై ఉన్నాడు. దేవుని నమ్ముకున్న ప్రజలు ఎప్పుడు కూడా ఆయన సిగ్గుపడనీయడు. మన దేవునికి ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? ఆయన క్రమక్రమముగా మన జీవితాన్ని వర్ధిల్లింపజేస్తాడు. ఆ క్రమం అనేది దేని మీద ఆధారపడుతుందంటే మన విశ్వాసపు జీవితం మీద, దేవుని యొక్క కృప మీద ఆధారపడుతుంది. మన దేవుడు క్రమక్రమంగా వర్ధిల్లింపజేసే దేవుడు అయినాడు. నిన్నటి వరకు నీ విశ్వాసం ఎంత ఉందో అసలు మ్యాటరే కాదు. ఈ రోజు నీ విశ్వాస జీవితం ఎలా ఉన్నది, ఈ రోజు మన ఆత్మీయ జీవితం ఎట్లా ఉన్నది అనేది దేవునికి ప్రాముఖ్యమైనది. మన దేవుడు క్రమక్రమంగా వర్ధిల్లింప చేసే దేవుడు. ఆ క్రమక్రమంగా వర్ధిల్లింప చేస్తున్నప్పుడు ప్రతి మెట్టుకు కూడా విశ్వాసం అవసరమే. నేను 3 మెట్లు ఎక్కేసాను కదా, నాలుగో మెట్టుకు కూడా విశ్వాసం కావాలా? నాలుగో మెట్టుకు కూడా నేను క్రమంగా వర్ధిల్లాలా? 3 మెట్లు ఎక్కేసాను కదా, నన్ను 3 మెట్లు పాస్ చేయొచ్చు కదా, కుదరదు. మూడిట్లో నమ్మకంగా ఉన్నావు, నాలుగోట్లో కూడా నమ్మకంగా ఉండు. నాలుగో దాంట్లో నమ్మకంగా ఉంటే ఐదో దాంట్లోనికి ప్రమోట్ చేయబడతావు. ఐదో దాంట్లో విశ్వాసంగా ఉంటే ఆరో మెట్టుకు ప్రమోట్ చేయబడతావు. ఆరో దాంట్లో విశ్వాసంగా ఉంటే 7, 8, 9 అట్లా నీ జీవితంలో క్రమక్రమంగా దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. మనకిచ్చే ఆరోగ్యం కూడా అంతే. క్రమక్రమంగా దేవుడు మనకి మంచి ఆరోగ్యమునిస్తాడు. నమ్మిన వాళ్ళు ఆమేనని చెప్పండి. మన వాక్యమును దేహంలోనికి తీసుకుంటున్న కొలది, మనము దేవునితో సహవాసం చేస్తున్న కొలది, మనలో దేవుని చిత్తానుసారం చిత్తము కాని ప్రతిదీ కూడా దేహంలోంచి క్రమక్రమంగా తీసివేయబడుతుంది. హల్లెలూయా. క్రమక్రమంగా తీసివేయబడుతుంది. అటు ఎటువంటి రోగమైనా కానీ, ఎటువంటి సమస్య అయినా కానీ మన దేహంలోంచి క్రమక్రమంగా తీసివేయగలుగుతుంది. ప్రతి క్రమమునకు ఏం కావాలి? ఎంత వాక్యమునైతే నువ్వు తీసుకుంటున్నావో, ఎంతైతే విశ్వాసం ఉంచుతున్నావో అంత క్రమముగా నీలో నుంచి ఆరోగ్యములో వృద్ధిని మనం పొందుకుంటాము. కాబట్టి ఎవరు చెప్పండి, దేవుడు క్రమక్రమముగా వర్ధిల్లింపచేసే దేవుడై ఉన్నాడు. బైబిల్లో భక్తులు ఎవరినైనా తీసుకోండి, భక్తులు పరిశుద్ధులు ఎవరైనా తీసుకోండి, అందరినీ కూడా దేవుడు క్రమక్రమంగా వర్ధిల్లింప చేసుకుంటూ దేవుడు తీసుకుని వెళ్ళాడు. ప్రతి మెట్టుకు కూడా ఏం కావాలి? కృప, విశ్వాసం. చెప్పండి, ప్రతి మెట్టుకి కృప విశ్వాసం అవసరం అని చెప్పండి. ఆమేన్. మనం ఎదుగుతున్న ప్రతి మెట్టుకు దేవుని కృప, మన విశ్వాసం రెండూ అవసరమే.